మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మన జీవితంలో చాలా సమస్యలు ఉంటాయన్నమాట. ఆ సమస్యలకి తప్పకుండా ఏదో ఒక గ్రహం కారణం అవుతుంది. అయితే ఈరోజు ఈ వీడియోలో ఆ గ్రహం పాజిటివ్గా ఉంటే మన జీవితం ఎలా ఉంటుంది, నెగిటివ్గా ఉంటే ఆ గ్రహం వల్ల ఎటువంటి సమస్యలు వస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. మనం సినిమాలో యాడ్ చూసినప్పుడు పొగాకు మా జీవితాన్ని అల్లకల్లోలం చేసేసింది అని ప్రతి సినిమాలోనూ యాడ్లో చెప్తూ ఉంటారు. అలాగే ఈ గ్రహం జీవితాన్ని తప్పకుండా అల్లకల్లోలం చేసేస్తుంది. ఈ గ్రహం చాలా డేంజర్ అన్నమాట. ఈ గ్రహం పాజిటివ్గా ఉంటే జీవితం ఎంత పాజిటివ్గా ఉంటుందో చాలా వరకు వందలో ఇరవై శాతం మందికే ఈ గ్రహం పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎనభై శాతం ఈ గ్రహం చాలా వరకు నెగిటివ్గా ఉండి అన్ని రకాల బాధలకి కూడా మూలమయ్యే అవకాశం ఉంటుంది. మిగతా గ్రహాల ప్రభావం మన మీద ఉండదా అంటే తప్పకుండా ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం ఈ గ్రహం పేరునే అందరూ వాడతారు. ఈ గ్రహం వల్లే అన్ని సమస్యలు అంటారు. ఈ గ్రహం అనుకూలంగా ఉంటే జీవితంలో పనులన్నీ కూడా చకచక చక్కగా వెళ్ళిపోతూ ఉంటాయి. చదువు లేట్ అవ్వదు, మనకు రావాల్సినవన్నీ కూడా టకటకా వచ్చేస్తాయి. ఫీ స్కూల్లో ఫీజులు టకటకా కట్టేస్తాం. చిన్న చిన్న విషయాల నుంచి క్యారేజీలు రావడం, స్కూల్ లైఫ్ అంత హ్యాపీగా, తర్వాత ఎంసెట్లో సీట్ రావడం, తర్వాత పీజీలో సీట్ రావడం, ఉద్యోగం రావడం, వివాహం జరగడం, పిల్లలు పుట్టడం, వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, ఇవన్నీ కూడా చక్కగా నీట్గా జరిగిపోతూ ఉంటాయి. ఫైనాన్షియల్గా కూడా చక్కగా మనకు రావాల్సిన ఆస్తిపాస్తులు అవి ఏమి కోర్టులో లిటిగేషన్లు ఏమీ ఉండకుండా చక్కగా వెళ్ళిపోతాయి. అన్యోన్య దాంపత్యం, భర్త భార్య కలిసి ఉండడం, ఎటువంటి అలవాట్లు లేకపోవడం, వాళ్ళిద్దరి మధ్య కూడా మంచి అవగాహన ఉండడం, ఇవన్నీ కూడా సాఫీగా వెళ్ళిపోతుందంటే ఈ గ్రహం బాగుందని అర్థం అనమాట. ఇది కేవలం వందల ఇరవై శాతం మందికే జరిగే అవకాశం ఉంటుంది. ఎనభై శాతం ప్రకా మాత్రం ఈ గ్రహ ప్రభావం నుంచి చాలా వరకు మనుషులు తప్పించుకోలేరని చెప్పవచ్చు. ఈ గ్రహం కనుక నీచపడితే వాడి జీవితం చాలా వరకు మసిపూసిన కాగితంలాగా అయిపోతుంది. తెల్ల కాగితం మీద మసి ఎలా రాస్తే మసిపూసిన కాగితం అయిపోతుందో అలా అయిపోయే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు చక్కగా ఉన్న వ్యక్తి కూడా ఒక్కసారిగా తలకిందులైపోతుంది జీవితం. కుబేరుణ్ణి బిచ్చగాన్ని చేస్తాడు, బిచ్చగాన్ని కుబేరునిగా చేస్తాడు ఈ గ్రహం.
దేవతలు సైతం కూడా ఈ గ్రహానికి భయపడతారని నానుడి పురాణాల్లో కూడా చెప్పబడ్డాయన్నమాట. ఈ గ్రహం కనుక నీచపట్టి ఏడిపిస్తే జీవితంలో చాలా వరకు తృప్తి అనేది ఉండదు, సంతోషం అనేది ఉండదు, ఆనందం అనేది ఉండదు, ఏ రకమైన తృప్తి ఉండదు. అది ఫ్యామిలీ లైఫ్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు. ఎందుకు బతుకుతున్నామో బతుకు అర్థం కాదు. ఈ బతుకు ఏంటంటే ఏదో ఒక ఒక మిషన్ లాగా సంపాదించాలి, ఇంట్లో వాళ్ళని పోషించాలి, పడుకోవాలి, లేవాలి, అంతే. ఏ ఆనందాలు ఉండవు. ఒకవేళ కొంతమందికి ఏమన్నా పక్కల దోవలు పడడం, విపరీతమైన అలవాట్లు ఉండడం, మందు, అలాగే దొరికిన వాళ్ళతో ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడం, వాళ్ళు భర్త వదిలేసిన వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని ఎక్కువగా వాళ్ళ వెనకాల పడడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఈ గ్రహం ప్రభావం వల్లే జరుగుతాయి. సమాజంలో అప్రతిష్ట పాలు చేస్తాడు. ఎంత శక్తివంతమైన అయినా సరే కింద పడేసే శక్తి అనేది ఈ గ్రహానికి ఉంటుంది. అలాగే విపరీతమైన బద్ధకం, ప్రతి పని కూడా చేద్దాంలే చూద్దాంలే అనే తత్వం, ఏ పని మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఆఖరికి తినడం, సంసారం మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అనేది ఉండదని చెప్పవచ్చు. అలాగే ఈ గ్రహం బాగా నీచపడితే కాంట్రాక్ట్లు కానీ, లేకపోతే ఏమన్నా పెద్ద పెద్ద పనులు కానీ, ఇవన్నీ కూడా మన చేతికి రావడం అనేది చాలా కష్టమైపోద్ది. ఈ గ్రహం వెంటాడినంతసేపు కూడా జీవితం మీద నిరాశ, నిస్పృహలు, ఇక మనం ఎందుకు పనికిరామేమో, ఇంకా ఇంతగా ఎగిరి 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 ఇంకా అలిసిపోయి ఇంకా ఎగిరినా అనవసరం, ఇంకా ఎగిరినా మనం అందుకోలేము అనే నిస్పృ నిరాశ, నిస్పృహలు కలిగించే శక్తి అనేది ఈ గ్రహంకు ఉంటుంది. అలాగే వాస్తవంలో ఉండకుండా రియాలిటీకి చాలా దూరంగా ఉండి ఊహల్లో విహరించ విహరించడం, ఆచరణకు సాధ్యం కాని పనుల మీద ఆసక్తి, అవి చేయాలనుకోవడం, వాటి కోసం తాపత్రయపడడం, వాటి కోసమే టైం అంతా వేస్ట్ చేయడం, జీవితంలో చాలా శాతం వేస్ట్ అయిపోయిన తర్వాతే ఆ జీవితం గురించి తెలుస్తుందన్నమాట, ఎంత వేస్ట్ చేసేసామా అని. అదే గ్రహం అనుకూలంగా ఉంటే వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, ప్రతి దాని మీద లిమిటేషన్స్ కలిగి ఉంటారు. ఎంత తినాలి, ఎంత తాగాలి, వాటర్ అయినా డ్రింక్స్ అయినా లేకపోతే వేరే డ్రింక్స్ అయినా ఎంతవరకు తీసుకోవాలి, ఎవరింటికి వెళ్ళాలి, ఎవరింటికి వెళ్ళకూడదు, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడకూడదు, లిమిటేషన్స్ పెట్టడంలో ఈ గ్రహం అనేది ముందుంటుందన్నమాట. ఇక మనకి తొడల నుంచి కింద కాళ్ళ వరకు కూడా వచ్చే అన్ని సమస్యలకి, పక్షవాతం కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, లేకపోతే నరాల సంబంధిత వ్యాధులు కావచ్చు, ఎక్కువ దూరం నడవలేకపోవడం కావచ్చు, మందత్వం కావచ్చు, అన్నిటికీ కూడా చాలా వరకు ఈ గ్రహమే కారణం. అరికాళ్ళలో మంటలకి అన్నిటికి కూడా ఈ గ్రహమే కారణం. షుగర్ వ్యాధి అప్ అండ్ డౌన్ అవడానికి కూడా ఎక్కువ శాతం గురుడు కారణం అయితే గురువు గురుడు మొదలుపెట్టిన తర్వాత ఈ గ్రహం దాన్ని బాగా పెంచే అవకాశం ఉంటుంది. పొలిటికల్ రంగంలో మంచి మంచి పదవులు అనుభవించడానికి, ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి, అక్కడ చిన్న కార్యకర్త స్థాయి నుంచి చాలా పెద్ద మినిస్టర్ స్థాయికి వెళ్ళడం, లేకపోతే ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళడం, కేంద్ర మంత్రుల స్థాయికి వెళ్ళడం కూడా జరగడానికి కూడా ఈ గ్రహమే కారణం. కేంద్ర మంత్రుల స్థాయికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఎందుకు మనల్ని అసలు పట్టించుకోకుండా పార్టీలో పక్కకు వెళ్ళిపోవడానికి కూడా ఈ గ్రహమే కారణం. కాబట్టి ఈ గ్రహానికి జ్యోతిష శాస్త్రంలో ఎంతో వాల్యూ ఉంది. ఈ గ్రహంతో అందరూ ఈ గ్రహం ప్రభావాన్ని అందరూ కూడా చాలా గట్టిగా పట్టించుకుంటారు. దీనికి సంబంధించిన పూజలు పునస్కారాలు ఎక్కువగా చేస్తారు. విపరీతమైన సిగరెట్ స్మోకింగ్ అంటే టొబాకో యూజ్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే మనం ఇత్తడిని పుత్తడి చేయడం, పుత్తడిని ఇత్తడి చేయడం అనేది కూడా ఈ గ్రహానికే చెందుతుందని చెప్పవచ్చు. ఒక ఒక స్థాయిలో ఉన్న వాళ్ళని అకస్మాత్తుగా కిందకు దింపేయడం, ఏదో బాగా బిచ్చగాడి స్థాయిలో ఉన్న వాళ్ళని అకస్మాత్తుగా పైకెచ్చడం, లేపడం కూడా ఈ గ్రహానికే సాధ్యమని చెప్పవచ్చు. జీవితంలో చాలా వరకు అంటే తొంభై తొమ్మిది శాతం సమస్యలు ఈ గ్రహం వల్లే వస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య ఎడబాటు, కళ్ళతో చూసింది కాకుండా ఇచ్చి ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు ఎక్కువగా వినడానికి రాహువు కొంత కారణమైతే ఈ గ్రహం కూడా చాలా వరకు కారణం అని చెప్పవచ్చు. చాలామందికి ప్రతిభ ఉంటుంది, బాగా చదువుతారు, స్కూల్ నుంచి కూడా చాలా చదువుతారు, కానీ వాళ్ళకి ఫీజులు కట్టడానికి డబ్బులు లేక చదువు మధ్యలో ఆగిపోవడం, వాళ్ళ టాలెంట్ని గుర్తించుకోలేకపోవడం, లేకపోతే అసూయతో వీళ్ళని పక్కకు తోసేయడం. వీళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, నేను ఇంత బాగా చదువుకున్నాను, ఇంత ర్యాంకులు తెచ్చుకున్నాను, అయినప్పటికీ కూడా నన్ను రిలీజియన్ వల్ల, క్యాస్ట్ వల్ల, డబ్బు లేని వాడి వలన నన్ను పక్కకు తోసేశారు, లేకపోతే నేను ఈ పాటికి ఎస్ఐ ఎస్ఐ స్టేజ్లో ఉండేవాడిని, పెద్ద మినిస్టర్ స్టేజ్లో ఉండేవాడిని, ఒక స్టేజ్లో ఉండేవాడిని అనుకుని చెప్పుకుంటూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ గ్రహం ప్రభావం వల్లనే ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఆ గ్రహం ఏంటి అంటే శని. శని పెట్టే బాధలు మామూలుగా ఉండవు. శని మన జీవితంలో అన్ని విషయాల మీద కూడా ప్రభావం చూపిస్తాడు. ఏలినాటి శనిలా వచ్చినా, అలాగా అర్ధాష్టం శనిలా వచ్చినా, అష్టం శనిలా వచ్చినా సరే చాలా వరకు ఇబ్బంది అనేది పెడుతూ ఉంటాడు. ఒక్కసారిగా పరిస్థితులన్నీ మారిపోతాయి. ఈ గ్రహం యొక్క దశ అంతర్దశలో శని వచ్చినా సరే ఆ దశ మొదలయ్యేప్పుడు దేంట్లో దాంట్లో ఇరికిస్తాడు. ఆ దశ జరిగినంతసేపు దానికోసం పోరాడేలా చేస్తాడు. ఆ దశ వెళ్ళిపోయేటప్పుడే ఆ సమస్య తీరేలా చేస్తాడు. ఈ కాబట్టి శని దశ కానీ శని అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్యాశకు పోకూడదు, న్యాయబద్ధంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. ఎందుకంటే న్యాయానికి ధర్మానికి కారకుడు కర్మకారకుడు. మనం చేసిన మంచిని బట్టే రేపొద్దున మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది డిసైడ్ అవుతుంది. మనం పాపాలు చేస్తే ఆ పాపాలకు వెంటనే శిక్ష వేస్తాడు. అంటే నేను చాలామందిని చూస్తున్నానండి, అందరూ పాపాలు చేస్తున్నాడు, పదేళ్ళ నుంచి పాపాలు చేస్తున్నాడు అంటే అది శని వచ్చే వరకే. శని వచ్చిన తర్వాత తప్పకుండా వాడికి శిక్ష పడుతుంది. ఇప్పుడు ఏదో ఉన్న స్థాయిని చూసి, ఇప్పుడు ఏదో ఉన్న లెవెల్ని చూసి మనం ఎంత గర్వపడినప్పటికీ కూడా కరెక్ట్గా శని వచ్చేసరికి అన్నీ దిగిపోతాయి. సవరం అయితే కానీ వివరం రాదు అన్నట్టుగా శని పెట్టే బాధలన్నీ కూడా మనకి ఏదో అంటారు కదా, గొంగళ పురుగు సీతాకోక చిలక అయినట్టు, ఊలి దెబ్బలకి శిల్పం రాయి శిల్పంగా మారినట్టు ఒక మనిషిని శని పట్టిందంటే వాడు తప్పకుండా చాలా బాధలు పడి చాలా కష్టాలు పడి జీవితం అంటే ఏంటి, మనం ఎలా ఉండాలి, ఎలా బతకాలి అని నేర్చుకుంటాడని చెప్పడంలో ఎటువంటి అశోక్తి కూడా లేదు. ప్రతిదాన్ని కూడా చాలా చక్కగా నేర్పిస్తాడనమాట. మనం విపరీతంగా సంపాదించాలన్నా మంచి మంచి స్థాయికి వెళ్ళాలన్నా ఈయన ఆరాధన చాలా ముఖ్యం. జీవితంలో ఒక భాగంగా ఈయన ఆరాధన చేసుకోవడం వలన కొన్ని సంవత్సరాలకి తప్పకుండా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం తప్పకుండా ఈయన స్థితి ఎలా ఉంది, ఈయనకి జపాలు చేయించుకోవడం కూడా చాలా చాలా ముఖ్యం. ఈయన అనుగ్రహిస్తేనే మిగతా గ్రహాలు కూడా మనల్ని అవి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చినప్పటికీ కూడా ఈయన అనుగ్రహం లేకపోతే అది సరిగ్గా మనకి యూజ్ అయ్యే అవకాశం ఉండదు. ఈయనగా ఈయన మాత్రం మనల్ని అనుగ్రహిస్తే మాత్రం మిగతా గ్రహాలు కూడా అనుగ్రహించి మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది.